సో ఒక్క చెట్లు కర్ణాటకలోని ఒక ప్లేస్లో అయితే ఉన్నాను నేను ఒక నిమిషం సో ಕರೆಕ್ಟಾಗಿ ವರ್ಷ ಆಯಿತು ಚೂಂಡ್ಸ್ ಒಕ್ಕೂ ಎಂತ ಮಂದಿ ಚೂಸಾರೋ ತಿಳಿಯದು ಚೂ ಒಂಬಾಳು ಬಾ ನೋಡ್ಬಾ ಹಂಗೆ ಕುಯ್ಕೋಬೇಕಂತೆ ಏನು ತಗೋ ಬಾ ಬಾಳೆ ಬಾಳೆ ಎಲೆ ಕುಯ್ಕೋಬೇಕಂತೆ ಒಂಬಾಳೆ ಅಂತಾರೆ ಇದನ್ನ గొంబళ్ళం తెగల ఏంటంటారే గొంబళ్ళేనన్నది గొంబళ్ళేనను ఒక్క చెట్లు ఫ్రెండ్స్ చాలా మంది చూడలేరు కాబట్టి చూపిస్తున్నా ఒక్క చెట్లు అంటే ఇట్లా ఉంటాయి వెల్కమ్ టు లైవ్ చాట్ రమ బాగు죠 అప్రోజ్ అదిగో కమ్యూనిటీ గైడ్స్

ಸರೋಗಲ್ಲಂತೆ ಧರ್ಮವರಂ ಕೊಟ್ಟಿದಾರಲ್ಲ ಸುಮಂಗ್ಲಮ್ಮ ಸುಮಂಗ್ಲಮ್ಮ ಹ್ಮ್ ಹೆಣ್ಮಕ್ಳು ಇವತ್ ಬರ್ತಾರೆಲ್ಲ ಇಬ್ರು ಬಂದಿದಾರೆ ಇನ್ನಿಬ್ರು ಬರ್ತಾರೆ

ಒಳ್ಳೆ ನಿಮ್ಮ ಅಜ್ಜಿ ಪಾಪ ಹ್ಮ್ ನಾನು ಮನೆ ತಕ ಬಂದ್ರೆ ಊಟ ಮಾಡಿದಾ ಒತ್ತಿರಲಿಲ್ಲ ಹ್ಮ್ ಊಟ ಮಾಡಿ ಯಾವ ಊರ್ಕನ ಹೋಗ್ಲಿ ವಾಲೆ ಇಸ್ಕೊಂಡ್ ಹೋಗಕ ಇಸ್ಕೊಂಡ್ ಹೋಗಕ್ಕೆ ಪಾಪ ಯಾರು ಅಜ್ಜಿ ನಿಮ್ಮ ಅಜ್ಜಿ ಹ್ಮ್ ತಾತ್ನೆ ಅಜ್ಜಿ ಯಾರಿಗೂ ಸಾತ್ ಅದಲ್ಲ ಅಲ್ಲಕಡೆ ಎಲ್ಲರೂ ಹೋಗ್ಲೇಬೇಕು ಒಂದಲ್ಲ ಒಂದಿನ

ತಗೊಂಡ ಎಷ್ಟು ತಗೊಂಡೆ ಎಷ್ಟು ತಗೊಂಡೆ ಹತ್ತು ತಗೊಂಡಿಲ್ಲ ಓ ಹತ್ತು ಅವಂದ ಬೇಕಂತೆ ಸಾಕಾಗಲ್ವಂತೆ

ಹಲೋ ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಸರ್ ಚೂಸ್ ಕದಾ ಈ ಒಕ್ಕ ಚೆಟ್ಲು ಇಕ್ಕ ಅರಿಟಾಕ್ ಮಾ ತಾತಗ ವಸ್ತಾಂಡೀವಿ ನೀವು ತಿಳಿಸ್ತೇ ದೀನ ಪೇರು ಚೋಪಿ ಚೂದ್ ಕನ್ನಡದಾಗ ಯಾರ್ಯಾರು ನೋಡ್ತಿದ್ದೀರೋ ಗೊತ್ತಿಲ್ಲ ನೋಡಿ ಎಲ್ಲ ವಾತಾವರಣ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ಸೊ ತುಂಬ ದಿನ ಆಯಿತು ನಾನು ಈ ಕಡೆ ಬಂದು ಹಳ್ಳಿ ಕಡೆ ಚಾಲಾ ರೋಜಲ್ ತರ್ವ ನೇನು ಇಡ ಪಲ್ಲೆಟೂರ್ಕೈತೆ ಟೆಂಕಾಯಿ ಚೆಟ್ಟು ರಾಂಗ್ ಆನ್ಸರ್ టెంకాయ చెట్టు కాదు బ్రదర్ చూడండి వీటిని ఎలా కట్టుకుంటారు అసలు మన ఈ జనరేషన్ వాళ్ళకైతే దీని గురించి అస్సలు తెలీదు అరిటాకులు ఇవి అరిటాకులు చూడండి ఎంత నీట్గా కట్టుకుంటున్నారు టెంకాయ చెట్టు కాదు బ్రదర్ రాంగ్ ఆన్సర్ చూడండి కిందంతా ఇవి ఒక్కకు సంబంధించినవి చూడండి ఒక్క చెట్లు ఇవి ఒక్క వక్కలు ఇవి ఒక్క కాయ అంటాం కదా ఇట్లా టెంకాయ చెట్లను అట్లా ఒక్క కాయ ఇలా ఉంటుంది కాయ ఇది మాట్లాడించండి హాయ్ సే హాయ్ పల్లెటూరి వాతావరణమే వాతావరణం బ్రదర్ బాలే ఉంటుంది చూస్తున్నారా చాలా రోజులైంది నేను ఇక్కడ వచ్చి ఇది చూడండి యాక్చువల్లీ నేను చూపిస్తాను ఒకసారి అరటి గుణ అరటి గుణ చూడండి ఎంత నీట్గా ఉందో అరటి అయితే ఇట్లా వస్తాయన్నమాట మైక్ తీసుకోలేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది ఇలాంటి చెట్లన్నీ మనకు టౌన్లో అస్సలు కనిపించవు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకే ఇదేమున్న వాతావరణం హైలైట్గా ఉంటుంది వాళ్ళకు ఉన్నంత మంచి ఫుడ్ కానీ వాళ్ళకు దొరికినంత విశాలమైన వాతావరణం కానీ రెడ్డి చెట్లు చూడండి సో బాయ్ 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 వన్ సెకండ్ అందరికీ బాయ్ థ్యాంక్ యూ లైక్ చేసిన వాళ్ళకి హార్ట్ పంపించిన వాళ్ళకి చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఇది ఇది వచ్చేసి చూడండి మనము అంటాం కదా ఆమ్దం ఆమ్దం చెట్లు ఆమ్దం చెట్టు ఇది సో పట్టాలు అయితే ఇట్లా వస్తాయి అనమాట నీట్గా సపోటా సపోటా చెట్టు సపోటా చెట్లు ఇరప్ప వందే సపోటా చెట్లు చూడండి సపోటా పీకితే పాలు ఇట్లయితే అనమాట అంటంటు ఉంటుంది పాలు ఇది సపోటా చెట్టు ఓకే బాయ్ మళ్ళీ మీట్ అవుదాం బాయ్ ఫుల్ ఈరోజు పల్లెటూర్కి అయితే వచ్చేశాను ఫుల్ ఎంజాయ్ పండగ బాయ్ బాయ్